హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ అండి, ఇంట్లోనే సింపుల్గా చింతకాయ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో సింపుల్ ప్రాసెస్లో మీకు చూపిస్తానండి. స్టోరేజ్ నిల్వ పచ్చడి అయితే టైం ఎక్కువ తీసుకుంటుంది కదండి. ఒకసారి ఈ విధంగా ఇన్స్టెంట్గా చేసి చూడండి, నోటికి పుల్లగా చాలా టేస్టీగా బాగుంటుందండి. ముందుగా హాఫ్ కేజీ మిరపకాయలతో హాఫ్ కేజీ చింతకాయతో నేను మెజర్తో చెప్తున్నానండి. మీకు కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీ కూడా మీరు చేసుకోవచ్చు. చింతకాయని కడుక్కొని ఈ పొరుసు మొత్తం ఇలా తీసేసుకొని లోపల ఉన్న విత్తనాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. మన ఛానల్ అయితే మానిటైజేషన్కు దగ్గరగా ఉందండి. మీ సపోర్ట్ వల్లే మేము ఇంత దూరం వచ్చామండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇలా పండు మిర్చిని కూడా కడుక్కొని తొడిమలు తీసుకొని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీలో ఈ చింతకాయలు కూడా బరకగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ మిర్చి కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, వెల్లుల్లి వేసుకొని మరొకసారి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలాగా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపు చల్లారిన తర్వాత ఇందులో ఈ పచ్చడి వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన ఇన్స్టెంట్ చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. Thanks for watching.